సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం జానకంపేట గ్రామంలో ఈ నెల 10వ తారీఖు నుండి 14 వరకు గ్రామంలో యాదవ సంఘం గ్రామస్తుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీశ్రీశ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి జాతర నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం, అగ్నిగుండాలు, బోనాలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు గూడెం మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మహిళా జిల్లా అధ్యక్షురాలు కాటా సుధారాణి, పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్, ఆర్సీపురం కార్పొరేటర్ పుష్ప నాగేష్, మాజీ కార్పొరేటర్ శంకర్ యాదవ్, కృష్ణారెడ్డిపేట గ్రామ తాజా మాజీ సర్పంచ్ కృష్ణ, పలువురు ముఖ్య నాయకులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారిని గ్రామస్తులు ఘనంగా సత్కరించారు. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ సుమారుగా 40 సంవత్సరాల నుంచి మల్లన్న స్వామి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ వచ్చామని, ఈ ఏడాది కూడా అందరి సహాయ సహకారాలతోటి జాతర మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జానకంపేట గ్రామం, అమీన్పూర్ మండల్, సంగారెడ్డి జిల్లాలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం, అగ్నిగుండాలు దొక్కుట, గొలుసు తెంపుట, బోనాలు, బండ్లు తిరుగుట ప్రోగ్రాం. ఈ యొక్క ప్రోగ్రాం మా గ్రామ పెద్దలు, యాదవ సంఘం, కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఈ కార్యక్రమం ప్రతి ఏటా ఘనంగా నిర్వహించుకుంటాం. ఈ యొక్క కార్యక్రమానికి వివిధ గ్రామాల ప్రజలు, అలాగే మా ఊర్లో అన్ని కులాల ప్రజలు, అందరూ సోదరులు, చుట్టాలు, బంధువులతో అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. ఈ యొక్క కార్యక్రమం ఇలా జరుపుకోవడానికి మాకు అవకాశం ఇచ్చిన మల్లికార్జున స్వామికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. ప్రతి ఏటా ఇలాగే మా గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి జాతర ఉత్సవాలు జరగాలని, ఆ భగవంతుడు మాపై చల్లని కృప దయ ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా గ్రామ ప్రజలందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
నమస్కారం. అది అమీన్పూర్ మండల్ జానకంపేట గ్రామ పంచాయతీ. ఇక్కడ జానకంపేట గ్రామంలో గత పూర్వకాలం నుండి మేము పుట్టక ముందు నుంచి కూడా పూర్వకాలం నుండి ఇక్కడ మల్లికార్జున స్వామి జాతర జరుగుతూ ఉన్నది. గత 50-60 సంవత్సరాన్న మా మధుసూదన్ రెడ్డి, కాటా సుధారాణి, ఇక మా అమీన్పూర్ మండలంలో ఉన్నటువంటి లీడర్, కౌన్సిలర్లు, సర్పంచులు అందరూ ఇక్కడ రావడం జరిగింది. కాసేపట్లో ఎమ్మెల్యే గారు కూడా రాబోతున్నారు. ఇక్కడ ప్రతి లీడరు, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సంపన్న వర్గాలు, పక్కపోటు ఉన్నటువంటి సంపన్న వర్గాలు, చుట్టుపక్కల అమీన్పూర్ మండలే కాకుండా పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ వచ్చి ఈ యొక్క 5 రోజుల జరిగే కార్యక్రమాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని.